Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఢిల్లీలో AICC ఆఫీసు ముట్టడిలో పాల్గొన్న BC JAC రాష్ట్ర కన్వీనర్ తాళ్లపల్లి మనోజ్ గౌడ్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు R కృష్ణయ్య వారి ఆధ్వర్యంలో దేశ రాజధాని ఢిల్లీలో AICC ఆఫీసు ముట్టడి కార్యక్రమం జరిగింది.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న తాళ్లపల్లి మనోజ్ గౌడ్ మాట్లాడుతూ తక్షణమే సర్పంచ్ ఎలక్షన్స్ రద్దు చేయాలని కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేస్తూ ఎన్నికలకు వెళ్లాలని రాహుల్ గాంధీ తన హామీని నిలబెట్టుకోలేక తెలంగాణ ప్రజల్ని వంచిస్తున్నారని, ఓటు చోరీ అయిందని బీజేపీ పార్టీని నిందిస్తూ సీటు చోరీ తెలంగాణ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ చేస్తుందని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీజేపీ కాంగ్రెస్ ప్రజలను వంచించడంలో గత యాభై ఏళ్లలో బీసీలకు ఏ రోజు న్యాయం చేయలేదని ఇప్పటికైనా రాహుల్ గాంధీ స్పందించి తెలంగాణలో సీటు చోరీని ఆపాలని బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్తో న్యాయం చేయాలని డిమాండ్ చేయడం జరిగింది. AICC ఆఫీస్ ముట్టడి కార్యక్రమం తెలుసుకున్న కాంగ్రెస్ అధిష్టానం బీసీ సంఘాల నాయకులను కట్టడి చేయడానికి రెండు మూడు వందల పైచిలుకు బలగాలు పెట్టి ప్రజల హక్కులను కాపాడే ఉద్యమ నాయకులను ఢిల్లీలో నిలువరించడం, అరెస్టు చేయడం, నాయకులకు భయభ్రాంతులకు గురి చేయడం వారి చేతగానితనానికి నిదర్శనం. ఈ అరెస్టులతో బీసీ ఉద్యమాన్ని ఆపలేరని బీసీ ఉద్యమ తొలి అమరుడు ఈశ్వరచారిగా నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించుకునే వరకు ఈ పోరాటం కొనసాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor Ryaga Arun Babu, B C J A C convener Tallapalli Manoj Goud, Adi Mallesham Patel, Taduri Srimannarayana, Komatipalli Rajender, Narasimhagouju Srinivas, Anantaiah, Bandla Ajay, Anuradha, Padma, Prabhu Goud, Lucky Yadav, Mahender, Swaroopa రెండు వందల మంది బీసీ సంఘం నాయకులు అందరినీ అరెస్టు చేసి స్థానిక అక్బర్ రోడ్డు పోలీస్ స్టేషన్కు తరలించారు.
గాంధీ గారు వెంటనే, రాహుల్ గాంధీ గారు వెంటనే, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, కాంగ్రెస్, కాంగ్రెస్, రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ గారు వెంటనే, రాహుల్ గాంధీ గారు వెంటనే, రేవంత్ రెడ్డి నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే, నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే, సర్పంచ్ ఎన్నికలు వెంటనే, సర్పంచ్ ఎన్నికలను వెంటనే.